నీకు దేవుని పట్ల కలిగిన ప్రేమను నువ్వు వ్యక్తీకరించే విధానం ఏంటంటే, నీవు శోధనను సహించుట ద్వారా నీవు దేవుని పట్ల నీకున్న ప్రేమను వ్యక్తీకరిస్తావు. You demonstrate your love towards God by enduring the trials in your life. నీ జీవితంలో వచ్చే శోధనలను, నీ జీవితంలో వచ్చే పరీక్షలను, నీ జీవితంలో నీకు కలిగే శ్రమలను నీవు ఎదుర్కొని వాటిని అనుభవించి వాటిలో నీవు ఓపికతో సహించడము ద్వారా నీవు దేవుని పట్ల నీకున్న ప్రేమను వ్యక్తం చేస్తావు. నువ్వు దేవుని ప్రేమిస్తున్నావని కేవలం మాటలతో చెప్తే సరిపోదు. సో ప్రేమ క్రియలతో కూడిందై ఉండాలి. సో నీకు దేవుని పట్ల ప్రేమను నువ్వు ఎట్లా వ్యక్తీకరిస్తున్నావు, ఎట్లా బయలు బయటకు చెప్తున్నావు అని అంటే లిప్ సర్వీస్తో కాదు, నోటి మాటలతో కాదు. దేవుణ్ణి ప్రేమించు వారు ఏం చేస్తారు? శోధన.